Welcome to Agmarks. పెరుగుతున్న పెట్టుబడులు రైతులపై భారంగా మారుతున్నాయి. విత్తనాలు, పురుగుమందుల ధరలు పెరుగుతూ ఉండగా పంటలకు గిట్టుబాటు ధరలు అందటం లేదు. రైతులు ఎంతో కష్టపడి పండించిన పంటలకు నిల్వ సదుపాయాలు లేకపోవటం, అమ్మిన పంటలకు సరైన ధరలు లభించకపోవటం వల్ల మరోసారి పంట వేయటానికి కావలసిన డబ్బు సైతం చేతికి అందటం లేదు. ఈ పరిస్థితిలో రైతులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారి సంక్షేమం కోసం ప్రభుత్వం వివిధ పథకాలను ప్రవేశపెడుతోంది. దాంట్లో ఒకటైన ప్రధానమంత్రి tractor yojana పథకం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గతంతో పోలిస్తే వ్యవసాయ ఆధునీకరణ, టెక్నాలజీ కారణంగా సాగులో యంత్రాల వినియోగం పెరిగిపోయింది. రైతులకు వ్యవసాయంలో ఆసరాగా నిలిచే యంత్రాల్లో ముఖ్యమైనది ట్రాక్టర్. కానీ దీని కొనుగోలు విషయంలో ఇప్పటికీ రైతులకు చాలా భారంగా ఉంది. రైతులు వ్యవసాయ పనులు చేసుకోవటానికి లక్షల రూపాయలు వెచ్చించి ట్రాక్టర్ కొనలేని పరిస్థితి నెలకొంది. అలాంటి రైతులకు సగం ధరకే ట్రాక్టర్ను సొంతం చేసుకునేలా కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని అమలు చేస్తోంది. అదే ప్రధానమంత్రి tractor yojana పథకం. ఈ పథకం 2016లో ప్రారంభమై చిన్న మరియు మధ్యతరగతి రైతులకు ట్రాక్టర్లు మరియు వ్యవసాయ పరికరాలను, అలాగే ట్రాక్టర్ కొనుగోలుపై 20% నుండి 50% వరకు ప్రభుత్వ సబ్సిడీతో అందించేందుకు రూపొందించబడింది. రైతులకు తక్కువగా వ్యవసాయ పనిముట్లు అందించాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఏకైక పథకం ఇది. ఈ పథకం కింద రైతులకు 50% సబ్సిడీతో సొంతంగా ట్రాక్టర్ కొనుగోలు చేసుకునే వీలు కల్పిస్తోంది. ఈ పథకానికి ఆయా రాష్ట్రాలు నోడల్ ఏజెన్సీలుగా ఉంటాయి. భారతదేశంలో ఉండే ప్రతి సన్నకారు, చిన్నకారు రైతు ఈ పథకానికి అర్హుడే. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకున్న రైతు వయస్సు 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉండాలి. సొంత పొలం ఉన్న రైతులకు, కౌలు రైతులకు ఇద్దరికీ ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే రైతుల కుటుంబ వార్షికాదాయం 2 లక్షలు దాటకూడదు. దరఖాస్తు చేసుకున్న రైతు అర్హులైతే ఆ రైతులకు సగం ధరకే ట్రాక్టర్ కొనుగోలు చేసుకునే అవకాశం కల్పిస్తారు. కేంద్ర ప్రభుత్వం రాయితీగా ఇస్తుంది. మిగిలిన సగం మొత్తాన్ని రైతులకు రుణంగా బ్యాంకులు ఇస్తాయి. ఈ పథకానికి అర్హులైన రైతులకు ట్రాక్టర్ కొనుగోలు చేయటానికి ఏ బ్యాంక్ అయితే రుణమిస్తుందో ఆ బ్యాంకు వారికి ఈ సబ్సిడీ మొత్తాన్ని కేంద్రం బదలాయిస్తుంది. గత 7 సంవత్సరాల్లో ట్రాక్టర్ కొనుగోలు చేయని రైతులు ఈ పథకానికి అర్హులవుతారు. ఈ పథకం కింద ఒక రైతు ఒక ట్రాక్టర్ను మాత్రమే కొనుగోలు చేయటానికి అనుమతిస్తారు. ఈ పథకం పొందటానికి కింది పత్రాలను పొందుపరచాల్సి ఉంటుంది. Aadhaar card, voter ID, PAN card లేదా పాస్పోర్ట్ లేదా డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలి. తన పొలానికి సంబంధించిన అడంగల్ పత్రాలు ఉండాలి. తన పేరిట ఉన్న బ్యాంకు ఖాతా వివరాలు, వార్షిక ఆదాయ ధృవీకరణ పత్రం, ఇటీవల తీసిన పాస్పోర్ట్ సైజు ఫోటో ఉండాలి. దీన్ని ఆన్లైన్లోనే మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. కొన్ని రాష్ట్రాల్లో ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వీలు కల్పిస్తున్నాయి. ఉదాహరణకు తెలంగాణలో కామన్ సర్వీస్ సెంటర్, మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అయితే రైతు తాను ఉన్న గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రాల్లోని అధికారులను సంప్రదించాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ వెబ్సైట్ www.pmkisan.gov.in ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అయితే దీనికోసం ముందుగా లాగిన్ ఐడి క్రియేట్ చేసుకోవాలి. రైతుల కోసం పీఎం కిసాన్ వెబ్సైట్లో ప్రత్యేకించి హెల్ప్ లైన్ 155261 లేదా 01124300606 ఉంటుంది. ఈ పథకానికి 155251 టోల్ ఫ్రీ నెంబర్ను సంప్రదించి అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో రైతులు మీ సేవా కేంద్రాల ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు లేదా మీకు దగ్గరలోని వ్యవసాయ శాఖాధికారిని సంప్రదించవచ్చు. రైతులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకొని ఆధునిక వ్యవసాయ పద్ధతుల ద్వారా పంటల దిగుబడిని పెంచుకుంటూ వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకోవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, వ్యవసాయ ఆధునికీకరణ టెక్నాలజీ కారణంగా సాగులో యంత్రాల వినియోగం పెరిగిపోయింది. రైతులు వ్యవసాయ పనులు చేసుకోవటానికి లక్షల రూపాయలు వెచ్చించి ట్రాక్టర్ కొనలేని పరిస్థితి నెలకొంది. రైతులకు సగం ధరకే ట్రాక్టర్ను సొంతం చేసుకునేలా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి tractor yojana పథకం 2016ను అమలు చేస్తోంది. ఈ పథకం కింద రైతులకు 50% సబ్సిడీతో సొంతంగా ట్రాక్టర్ కొనుగోలు చేసుకునే వీలు కల్పిస్తోంది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకున్న రైతు వయస్సు 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే రైతు కుటుంబ వార్షికాదాయం 2 లక్షలు దాటకూడదు. గత 7 సంవత్సరాల్లో ట్రాక్టర్ కొనుగోలు చేయని రైతులు ఈ పథకానికి అర్హులవుతారు. Aadhaar card, voter ID, PAN card లేదా పాస్పోర్ట్ లేదా డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలి. దీన్ని ఆన్లైన్లోనే మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. తెలంగాణలో కామన్ సర్వీస్ సెంటర్, మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అయితే రైతు తాను ఉన్న గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రాల్లోని అధికారులను సంప్రదించాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ వెబ్సైట్ www.pmkisan.gov.in ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి.